To my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇప్పుడు దసరా వస్తుంది కదా, ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సేవ్ చేసిన మనీస్తో మనము వెండి థర్టీ గ్రామ్స్, ఈ థర్టీ గ్రామ్స్ను మనం ఎలా కొనగలము అంటే, ఇప్పుడు వెండి వచ్చేసి గ్రామ్ వచ్చేసి పన్నెండు వందలు ఉందండి. ఈ థర్టీ ఫైవ్ డేస్ కల్లా చాలా అంటే ఎక్కువ పెరుగుతుంది కదా, అందుకోసం నేను గ్రామ్ వచ్చేసి పదహైదు వందలు వేసాను. ఇప్పుడు మనం థర్టీ గ్రామ్స్ తీసుకోవాలంటే ఫైవ్ థౌజండ్ అమౌంట్ అనేది మనకు ఈ థర్టీ ఫైవ్ డేస్లో కంపల్సరీ మనం సేవ్ చేయాలి. అది ఎలా సేవ్ చేయాలి అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మీరు ఇంతకుముందు నేను ఒక గోల్డ్ వీడియో కూడా చేశాను. ఈ థర్టీ ఫైవ్ డేస్లో మనము ఈ ఐదు వారాలలో మనము ఎలా ఒక గ్రామ్ గోల్డ్ని కొనవచ్చు అనేది కూడా నేను వీడియో అయితే చేశాను. మీరు ఒకసారి నా ఛానల్లో చూసుకోండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీరు కూడా ఫాలో అవ్వండి. ఓకేనా? మీకు అంటే మీరు చేయగలరు అని అనుకుంటే కనుక మీకు మీరు బడ్జెట్ చూసుకొని మీరు చూసుకోండి. ఇక ఈ వీడియో మీకు ఫుల్గా చూడండి, మీరు పూర్తి వరకు చూసి మీకు నచ్చితే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. ఆ పది మందికి చూస్తే కనుక నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. నేను చాలా వీడియోస్ మనీ గురించి అలాగే ఆడవారి గురించి చాలా వీడియోస్ అయితే నేను షేర్ చేస్తాను. ఇంట్లో ఉండే ఆడవారు మనం వెండిని ఎలా కొనుక్కోవాలని, ఇప్పుడున్న రేట్లలో అయితే వెండి చాలా పెరిగిపోతుంది. మనము గజ్జలు లేకపోతే దీపపు కుందులు అలాంటివి తీసుకునే బదులు కాయిన్స్ తీసుకుంటే చాలా బెటర్ అండి. వెండి కాయిన్స్ తీసుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా కావాలంటే అప్పటికప్పుడు అర్జెంటుగా మనం కావాల్సిన వస్తువు తీసుకోవచ్చు. ఇప్పుడు రేటు పెరిగిపోతుందని ఆ వస్తువులు ఈ వస్తువులు కొనడం వల్ల వెండిని ఎక్కువగా స్టోరేజ్ అయితే మనం చేసుకోలేము. ఆ స్టోరేజ్ ప్రాబ్లం వల్లనే చాలామంది వెండి అనేది తీసుకోరు. కానీ ఇప్పుడు గోల్డ్ ఎట్లా పెరుగుతుందో వెండి కూడా ఇంకా డబల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. దాని ద్వారా మనం వెండిని కూడా అప్పుడప్పుడు తీసుకుందాము. ఇక ఈ దసరాకు నేను ఫైవ్ థౌజండ్ ఎలా సేవ్ చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక మనకి ఇప్పటి నుంచి థర్టీ ఫైవ్ డేస్ ఉంది కదా, అంటే ఐదు వారాలు. ఈ ఐదు వారాల్లో మనం మనీ ఈ ఫైవ్ థౌజండ్ని మన టార్గెట్, ఈ టార్గెట్ మనం ఎలా సేవ్ చేయాలి? నేను దసరాకే ఎందుకు చెప్తున్నానంటే మనకి ఏదో ఒక అకేషన్ ఉంటే కనుక మనం ఈజీగా మోటివేషన్గా సేవ్ చేస్తాము, అంటే సేవ్ చేస్తాము సారీ. డబ్బులు అనేది మనం ఈజీగా సేవ్ చేయడానికి మనకు ఒక మోటివేషన్ కావాలి. ఓన్లీ మనం డబ్బులు సేవ్ చేయాలి చేయాలని అనుకుంటూ ఉంటాం, కానీ డబ్బులు అనేది మనం ఇంకా అందుకోసం మనం కంపల్సరీ ఈ మనీని మనం ఎలా సేవ్ చేయాలనేది ఇప్పుడు నేనైతే మీకు చెప్తాను. ఇదిగోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూరగాయలలో ఐదు వారాలు ఉందంటే మనం వెయ్యి రూపాయలు అనేది ఈజీగా సేవ్ చేయగలమండి. ఎందుకంటే ఐదు వారాల్లో కనీసం మనం ఒక వెయ్యి రూపాయలు అనేది మనం టార్గెట్ పెట్టుకోవాలి. టార్గెట్ పెట్టుకుంటే, అంటే ఇది తక్కువ జీతం వచ్చే వాళ్ళ గురించి చెప్తున్నానండి. మీకు మీకు బంగారు కొనాలని అనుకుంటుంటే నేను ముందు వీడియో చేశాను, దాన్ని చూడండి. దానిలో కూడా మీకు ఇలానే ఉంటుంది, కానీ డిఫరెన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ మీరైతే కూరగాయల్లోంచి ఒక వెయ్యి రూపాయలు సేవ్ చేయడానికి ట్రై చేయండి. అంటే థర్టీ ఫైవ్ డేస్లలో ఐదు వారాలంటే వారంలో టూ ఫిఫ్టీ రూపీస్ సేవ్ చేసినా సరిపోతుంది. ఇక సరుకులకు వచ్చేసి సరుకులలో కూడా మనం ఒక వెయ్యి రూపాయలు అనేది సేవ్ చేయాలి. ఎలా సేవ్ చేస్తారనేది మీరు ఒక ఐడియా, అంటే మీకు ఎంత అవసరం ఉంది, మనం ఎలా సేవ్ చేయగలం అంటే ప్రతి వారం ఇంత అమౌంట్ అని తీసి పక్కన పెట్టుకోండి. లేకపోతే మరి డీమార్ట్కు అట్లా వన్ మంత్కు ఒకసారి వెళ్తారు కదా, ఆ టైంలోనే సేవ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక పాలు పాల దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ అనేది సేవ్ చేసుకోండి. చీర, మనం చీరలు దానిలో కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకునే కంటే తక్కువలో తీసుకోండి. దాని ద్వారా మీరు ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ పెట్టి కొనే కంటే ఒక వెయ్యి రూపాయలు పెట్టి తీసుకోవడం వల్ల కూడా మనకు ఒక వెయ్యి రూపాయలు అనేది మిగులుతుంది. మీరు ఎంతలోనైనా కొనండి చీర, కానీ వెయ్యి రూపాయలు అయితే మిగిలియండి. ఇక పిల్లల బట్టలు బట్టలు పిల్లలకు కూడా చాలా, నేను ఎక్కువగా బట్టల దగ్గర అయితే కానీ ఎక్కువ కాస్ట్ పెట్టను. ఎందుకంటే అవి మనం ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ కంటే ఎక్కువ వేయం. పిల్లలు అయితే ఒక వన్ టైం టూ టైమ్స్ వేసే లోపల పిల్లలు పెద్దగా అయిపోతారు. దాని ద్వారా కూడా మనకు మనీ అనేది వేస్ట్. మనం మనీ ఎందుకు వేస్ట్ చేసుకోవాలి దానికోసం కాబట్టి మనం అంటే మంచివే తీసుకోవాలి, కానీ తక్కువలో తీసుకోవడం వల్ల మనము ఇలా మనీ అనేది ఈజీగా సేవ్ చేయగలం. పిల్లల బట్టల దగ్గరికి వచ్చి కూడా వెయ్యి రూపాయలు అనేది సేవ్ చేయాలి. ఇక పిల్లలకు స్టేషనరీ, ఈ థర్టీ ఫైవ్ డేస్లో పిల్లలకు ఈ దసరాకు కూడా మనకు వినాయక చవితికి వాటికి ఏదో ఒకటి పిల్లలకు పెడుతూ ఉంటారు కదండి, అవి ఇవి సెలబ్రేషన్స్ కాకుండా అవి ఇవి తయారు చేసుకున్నామని స్టేషనరీ కిందకి వాటి కోసమని మాకు ఫైవ్ హండ్రెడ్ అనేది సేవ్ చేయాలి దాంట్లో నుంచి కూడా. ఇలా సేవ్ చేస్తే మనం ఒక ఫైవ్ థౌజండ్ అనేది ఈజీగా సేవ్ చేయగలమండి. ఇంకా మీరు సేవ్ చేయగలను ఇంకా ఎక్కువ అమౌంట్ అంటే చికెన్లోంచి కూడా కొంచెం కట్ చేసి, అంటే చికెన్ మీన్స్ మీరు ఐదు వారాలు ఉన్నాయంటే ఐదు ఫైవ్ టైమ్స్ ఈజీగా చికెన్ తెచ్చుకుంటాం కదా, దాంట్లో కూడా మనం కొంచెం ఖర్చు తగ్గించుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం బయటికి వెళ్ళి ఫుడ్ తినడం, అంటే బయటికి ఎక్కువ వెళ్ళకుండా ఇంట్లోనే మ్యాక్సిమం చేసుకొని తినేటట్లు మనం బయటికి వెళ్ళకుండా ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా ఉన్నా కూడా మనం చాలా అమౌంట్ అయితే సేవ్ చేయగలము. ఇలా మీరు కూడా ఒక బడ్జెట్ అనేది వేసుకోండి. మీరు ఎంత సేవ్ చేయగలరు. ఈ మిడిల్ మనం మిడిల్ క్లాస్లో మిడిల్ క్లాస్ వాళ్ళం ఎలా అంటే ఈ వంద ఏం చేస్తుంది, ఈ ఫైవ్ హండ్రెడ్ ఏమవుతుందిలే, ఈ దీనికి ఖర్చు పెట్టేద్దాం పిల్లలకే కదా, లేకపోతే బట్టలు మంచిగా తీసుకోవాలి పిల్లలకని చాలా వేస్ట్ చేస్తాము. అలా వద్దండి. మ్యాక్సిమం బట్టల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ బట్టల దగ్గర మనం చాలా డబ్బులు అనేది వేస్ట్ చేస్తూ ఉంటామండి. దాని ద్వారా కూడా మనకు అమౌంట్ అనేది మనం ఎంత సంపాదిస్తున్నా డబ్బులు అనేది ఈజీగా వేస్ట్ అవుతుంది. ఇలా మనం సేవ్ చేసి మనం ఇంట్లోనే ఉండి కూడా ఇలా ఫైవ్ థౌజండ్ అనేది నెలకు థర్టీ ఫైవ్ డేస్కి ఈజీగా యూజ్ చే మనం మిగిలించుకొని థర్టీ గ్రామ్స్ కొనవచ్చు. మీకు థర్టీ గ్రామ్సే అని మీరు అనుకోవచ్చండి, కానీ ఇలా మీరు ప్రతి నెల సేవ్ చేయండి. ఇదే ప్లాన్ ప్రకారం మీరు ప్రతి నెల సేవ్ చేసినా ఇంత అమౌంట్ అయితే సేవ్ చేయగలరు కదా. అదే మనకు ఒక ప్లానింగ్ వేయాలి, మనకు మైండ్లో ఉండాలి మనం మనీ ఎలా సేవ్ చేయగలము అనేది. దాన్ని బట్టి మనం ఈజీగా ప్లాన్ చేసుకొని మీకు ఏదైనా ఆలోచన వస్తే కానీ ఇలా పేపర్ మీద పెట్టేసుకోండి, మనం ఎంత సేవ్ చేయాలి, ఎలా సేవ్ చేయాలని. ఎప్పుడు మన మైండ్లో ఆలోచిస్తూ మనం కొనలేము, మనం ఇది గోల్డ్ రేట్ పెరిగిపోతుంది, వెండి రేటు పెరిగిపోతుంది అనుకుంటూ ఉంటే అదే అలాగే పెరుగుతూ ఉంటుందండి. మనమైతే కొనలేము. చిన్నగా ఒక గ్రాము కానీ స్టార్ట్ చేయండి కావాలంటే. వెండి అంటే టెన్ గ్రామ్స్ వచ్చేసి పదమూడు వందలు ఉంది ఇప్పుడైతే మనం. అలా మనం ఈజీగా కొనగలము. మీకు ఈ ఐడియా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.